ఓం గం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీమాత్రే నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. మనము ఎన్నోసార్లు వింటుంటాము, పెద్దలు అంటుంటారు కూడా, ఇంటిలో దేవతలు తిరిగే సమయం, ఈ సమయంలో చెడుగా మాట్లాడకూడదు, చెడు పనులు చేయకూడదు అని, ఇంటిలో దైవానుగ్రహం ఉంది అని కూడా అంటూ ఉంటారు. కానీ ఇది చాలామంది నమ్మరు. పెద్దలు అనడానికి కేవలం ఆస్తికతలో విశ్వాసమా లేదా మనం గమనించగలిగే కొన్ని అద్భుత సంకేతాలేనా అనేటువంటి సందేహాలు చాలామందికి ఉందండి. దేవతలు ఇచ్చే సంకేతాలను గమనించే సమయం కూడా ఇప్పటి జనరేషన్కి అయితే లేదండి. అందుకే ఈరోజు మన ఇంటిలో దేవతలు ఉన్నారనడానికి, Positive Energy ఉందనడానికి కనిపించే కొన్ని ప్రత్యేక సంకేతాల గురించి తెలుసుకుందామండి. ఈ వీడియో చూసే ముందు ఓ లైక్ కొట్టండి. చూశాక నచ్చినట్లయితే జై కనకదుర్గ అని కామెంట్ చేయండి. ఇందులో మొదటగా తులసి చెట్టు నిత్యం సజీవంగా ఉండటం అంటే, తులసి అంటేనే దేవతల నివాస స్థానం. ఇది ఎలాంటి శ్రమ లేకుండానే ఆరోగ్యంగా ఉంటే ఇంటిలో దైవిక శక్తులు ఉన్నాయన్న సంకేతం అండి. అలాగే పవిత్ర ప్రాణుల ఆకర్షణ, పావురాలు, చిలుకలు, పిచ్చుకలు మొదలైనటువంటివి పవిత్ర పక్షులు ఇంటి గుమ్మానికి రావడం కూడా దైవిక శక్తుల యొక్క సూచనగా భావిస్తారండి. అజ్ఞాత సుగంధాలు ఎలాంటి అగరబత్తి లేదా పరిమళ వస్తువు ఉపయోగించకపోయినా ఇంట్లో స్వచ్ఛమైన పుష్పగంధం రావడం ఇది ఒక దివ్య శక్తి ఉండగలదన్న సూచన అండి. దైవానికి సమర్పించిన నైవేద్యానికి నల్లచీమలు ఆకర్షించబడటం దేవతలు సంచరిస్తున్నారనడానికి నిదర్శన. అలాగే పూజా మందిరంలో లేదా ఇంటి లోపల బల్లులు ఎక్కువగా కనిపించడం చూసి అందరూ భయపడుతుంటారు. కానీ దేవతలున్న చోటే ఇవి అలా కనిపిస్తాయండి. ఇంట్లో స్వచ్ఛమైన ఆహ్లాదకరమైన వాతావరణం, దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ గాలి లేకున్నా అటు ఇటు నాట్యమాడుతున్న లక్ష్మీదేవత నివాసం ఉన్నట్టే అండి ఆ ఇంట్లో. ఉదయం పూట కాకి మన ఇంటి ముందు అరిస్తే ఇంటి చుట్టూ దైవశక్తి తిరుగుతుందని, మనపై దైవానుగ్రహం ఉందని కాకి ద్వారా సంకేతం ఇస్తారండి దేవతలు.
తక్కువ నూనెతో ఎక్కువ సమయం జ్యోతి వెలిగినా ఆ ఇంట లక్ష్మి ఉన్నట్లే. త్వరలో ఆర్థిక బాధ తొలగి సుఖపడతారని సంకేతమండి. పాలు కాచే సమయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కసారిగా పొంగిపోతూ ఉంటుంది. అలా పొంగితే ఎవరు బాధపడకూడదు, లక్ష్మీదేవత రాబోతుందని సంకేతమండి ఆ ఇంటికి. వేకువజామున ఎవరో నిద్రలేపినట్లు అనిపిస్తే రక్షించే దేవత మీ ఇంట ఉన్నట్లేనండి. ఇవన్నీ విశ్వాసాలే అయినా మన జీవితాల్లో శుభ్రత, భక్తి, ప్రేమ ఉంటే అదే నిజమైన దేవతల నివాసంగా భావించాలి. మీరు కూడా ఇలాంటి అనుభవాలు గమనించి ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి, మర్చిపోకండి. అలాగే ఓ లైక్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం అండి.